Nandyal జిల్లా కొలిమిగుండ్లలో జై భీమ్ రావ్ భారత్ పార్టీ కార్యాలయాన్ని పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. రాష్ట్రంలో అత్యాచారాలు, వేధింపులు ఎక్కువగా దళిత, వెనుకబడిన వర్గాలపైన జరుగుతున్నాయని అన్నారు. జనాభాలో అత్యల్ప శాతం ఉన్న వర్గాలే అధికారాన్ని ఎక్కువగా అనుభవిస్తున్నాయని కూడా తెలిపారు. తమకు అధికారం వస్తే పేదలకు న్యాయం జరిగేలా చూస్తామని శ్రవణ్ కుమార్ తెలిపారు.
కాలేజీలు ఎవరివి? మీవే. ఇంజనీరింగ్ కాలేజీలు ఎవరివి? మీవే. సినిమా హాళ్ళు ఎవరివి? మీవే. పొలాలు ఎవరివి? మీవే. మాకేమో అత్యాచారాలు, మర్డర్లు, రేపులు, మానభంగాలు, చీటింగ్లు, చీత్కారాలు, అట్రాసిటీసులు మాకా. సంపద మొత్తం మీకా, స్కూళ్ళు మొత్తం మీకా, ప్రతిష్ట మొత్తం మీకా, పరపతి మొత్తం మీకా, పదవులు మొత్తం మీకా, అధికారం మొత్తం మీకా. డెబ్బై శాతం నుంచి ఎనభై శాతంగా ఉన్నటువంటి ప్రజలు మాత్రం బానిసలుగా మారిపోవాలా? ఐదు శాతం నుంచి పది శాతంగా ఉన్న వాళ్ళు ఒకసారి మీరు, ఇంకోసారి వాళ్ళు. ఒక దళిత బిడ్డలే చచ్చిపోతున్నారు, రేపులకు గురి కాబడుతున్నారు, దోపిడీకి గురి కాబడుతున్నారు. ఇంకా కుర్ర వాళ్ళందరూ కూడా ఎంతకాలం వైఎస్ఆర్ Congress పార్టీ జెండా, Congress పార్టీ జెండా, తెలుగుదేశం జెండా మోయాలి? అంబేద్కర్ జెండా మోసే సందర్భం ఎప్పుడు? ఆ సందర్భం లేని సందర్భం ఆ సందర్భం రాష్ట్రంలో ఒక అధికారం సాధించగలం. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి నేను మాటిస్తున్నా, రెండు వేల ఇరవై ఆరో ఇరవై ఏడవ సంవత్సరంలో ప్రతి గ్రామం, రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు వేల గ్రామంలో ప్రతి గ్రామాన్ని.